హలో ఎవర్స్, నేను మిశ్రమ lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి ప్రస్తుతం ఈ దిత్వా తుఫాన్ గురించి ఒకసారి కూడా వివరంగా మీకు వీడియోలో అందిస్తాను. ప్రస్తుతం మనం చెప్పిన విధంగానే మనకి శ్రీలంక సమీపాన్ని నుంచి మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లా వరకు మనకి ఈ దిత్వా తుఫాన్ ప్రభావం అనేది కొనసాగుతుంది. అలాగే ఈ దిత్వా తుఫాన్ వచ్చేసరికి మనకి శ్రీలంక నుంచి మనకి ఆంధ్ర రాష్ట్రానికి చాలా దగ్గరగా వచ్చేసరికి ఇది దీని యొక్క వేగం బలం అనేది తగ్గిపోవడం జరిగింది. సో ఈ దిత్వా తుఫాన్ అనేది బలపడిపోయింది. సో ఇది మనం చెప్పిన విధంగా కాకుండా మనకి వాతావరణ శాఖ వాళ్ళు కూడా చెప్పని రీతిలో కూడా మనకి ఈ దిత్వా తుఫాన్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎటువంటి ముప్పు లేకుండా ఇది బలపడిపోవడం అనేది జరిగింది. సో ఇది ఎగ్జాక్ట్గా ఏ విధంగా కొనసాగుతుంది అంటే ఇది చెన్నై సమీపాన కొనసాగుతుంది. ఈ దిత్వా తుఫాన్ వచ్చేసరికి ఇది వాయుగుండంగాను ఇది మరింత బలపడి ఇది అల్పపీడనంగా కూడా మారే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. ఇది అల్పపీడనంగా లేదా వాయుగుండంగా ఇది ఎక్కడ తీరాన్ని దాటుతుందంటే ఇది చెన్నై అలాగే నెల్లూరు మధ్య భూభాగానికి చేరే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో దీని ప్రభావంతో మనకి వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే మరో గంటలో మనకి తిరుపతి నగరం అలాగే సూళ్లూరుపేట, గూడూరుపేట ఈ జిల్లాలో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి తెలంగాణ సరిహద్దు భాగాల్లో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. సో ప్రస్తుతం కొనసాగుతున్న ఈ వాయుగుండం ప్రభావంతో మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి ముసురు వాతావరణం అనేది చల్లటి వాతావరణం అనేది కొనసాగుతుంది. అలాగే సముద్రానికి కాస్త దగ్గరగా ఉండే భాగాలు కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. సో మనకి ఈ దిత్వా తుఫాన్ బలపడిపోవడం వల్ల మనకి వాయుగుండంగా కొనసాగుతుంది. ఈ వాయుగుండం వచ్చేసి మనకి నెల్లూరు అలాగే మనకి ఒంగోలు మధ్య తీరం దాటే భూభాగాన్ని మధ్య తీరం దాటే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి దీని ప్రభావంతో మరో 2 రోజుల పాటు మనకి వర్షాలను చూసే అవకాశం పూర్తిగా కనిపిస్తున్నాయి. సో ప్రస్తుతం కొనసాగుతున్న ఈ వాయుగుండం ప్రభావంతో మనకి కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే నిన్న ఈ రోజు కాకుండా మనకి మరో 2 రోజుల పాటు వాతావరణ పరిస్థితులు ఈ విధంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. అలాగే ప్రస్తుతం వాయుగుండం ప్రభావంతో మనకి గాలుల తీవ్రత అనేది తగ్గిముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి ఈ దిత్వా తుఫాను మనకి వచ్చే అవకాశం ఉంటే మనకి గాలుల వేగం పెరిగే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం ఇది బలపడిపోయి వాయుగుండంగా కొనసాగుతుంది కాబట్టి మనకి గాలుల వేగం అనేది తగ్గిపోయింది. సో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాలో కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలుగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అవి కూడా సముద్రానికి కాస్త దగ్గరగా ఉండే భాగాల్లో మనకి వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్ అనంతపురం, నంద్యాల ఈ పరిసర ప్రాంతాలు అలాగే నెల్లూరు పరిసర ప్రాంతాల్లో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇది వాయుగుండంగా లేదా అల్పపీడన ప్రభావంతో మనకి ఇది నెల్లూరు అలాగే చెన్నై మధ్య భూభాగాన్ని తాకే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మరో 2 రోజుల పాటు మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మధ్యాంధ్ర జిల్లాలో కూడా మనకి వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు సముద్రానికి కాస్త దగ్గరగా ఉండే భాగాల్లో అలాగే విజయవాడ వరకు కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే రేపు ఎల్లుండి కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఒక మాటలో చెప్పాలంటే ఈ దిత్వా తుఫాన్ ప్రభావంతో మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రజలు, రైతులు కాస్త సేవ్ అయినట్టు. ఎందుకంటే మనకి భారీ వర్షాల ముప్పు అనేది తగ్గింది. అలాగే గాలుల తీవ్రత అనేది తగ్గుముఖం పట్టింది. అలాగే మనకి సేనియర్ తుఫాను ఇండోనేషియా పోవడం, అలాగే దిత్వా తుఫాను మనకి వచ్చి ఇది బలపడిపోవడం చాలా హ్యాపీనెస్. ఎందుకంటే మనకి ఈ బలపడిపోవడం వల్ల మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా ముప్పు అనేది తగ్గుముఖం పట్టింది. అలాగే ప్రస్తుతం ఇది వాయుగుండం, ఆ తర్వాత బలపడి అల్పపీడనంగా మారుతుంది. ఈ అల్పపీడనంగా కొనసాగినాక ఇది నెల్లూరు అలాగే ఒంగోలు మధ్య భూభాగాన్ని తాకుతుంది కాబట్టి దాని ప్రభావంతో మనకి వర్షాలు నమోదవుతాయి. గాలుల వేగం అనేది తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి డిసెంబర్ 4 తర్వాత నుంచి మనకి వర్షాలు పూర్తిగా తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో మరో గంటలో మనకి తిరుపతి నగరం, అలాగే శ్రీకాళహస్తి, సూళ్లూరుపేట, నాయుడుపేట ఈ జిల్లాలో మనకి వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. మధ్యాంధ్ర జిల్లాలో కాస్త సముద్రానికి దగ్గరగా ఉండే భాగాల్లో, అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో సముద్రానికి కాస్త దగ్గరగా ఉండే భాగాల్లో మనం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల, మోస్తరు నుంచి భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా చూసే అవకాశం పూర్తిగా రానున్న ఒక 2 రోజుల పాటు అయితే వాతావరణ పరిస్థితులు అయితే అనుకూలంగా ఉన్నాయి. సో ఎగ్జాక్ట్గా మనం చెప్పిన రీతిలో కాకుండా మనకి ఈ అల్పపీడనం బలపడిపోవడం వలన మనం చాలా సేవ్ అయినట్టు మనం చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ దిత్వా తుఫాన్కి మన తరపున, అలాగే మన ఛానల్ తరపున thank you అనేది చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this video.